ప్రయాణం శాశ్వతంగా తిరిగి రాని లోకాల వైపు వెళ్ళింది. ఆ ముగ్గురు అక్కా చెల్లెళ్ళు ఇప్పుడు శాశ్వత నిద్రలోకి సాగిపోయారు. నిజంగా ఈ ప్రమాదాన్ని, ఆ ముగ్గురు అక్కా చెల్లెల పరిస్థితిని గుర్తు చేసుకుంటే గుండె చెరువవుతుంది. మీకందరికీ తెలుసు ఆ ముగ్గురు అక్కా చెల్లెల పేర్లు. నందిని డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతోంది, అట్లాగే సాయి ప్రియ డిగ్రీ థర్డ్ ఇయర్ చదువుతోంది, తనుజ బీటెక్ చదువుతుంది. నందిని, సాయి ప్రియ మన కోటి ఉమెన్స్ హాస్టల్లో ఉంటున్నారు. ఎంతో బాగా చాలా నాన్న మాటల్లో వింటుంటే బాధ అనిపించింది. ఎందుకంటే చదువుల్లో నెంబర్ 1 సార్ నా కూతుళ్ళు, చదువుల్లో అద్భుతంగా ముందుకు సాగుతున్నారు. మొన్నే నా పెద్ద కూతురు పెళ్లి చేశాను. ఆ పెద్ద కూతురు పెళ్ళైన తర్వాత వాళ్ళు సిటీకి వచ్చారు, తిరిగి మళ్ళీ ఇంటికి ఒక్కసారి కూడా రాలేదు. వాళ్ళని చూడ్డానికి, అంటే ముగ్గురు బిడ్డలను చూడ్డానికి ప్రేమతో వాళ్ళ అమ్మ వద్దన్నా కూడా, చదువు పాడవుతుందని ఆ పిల్లలు వద్దన్నా కూడా వాళ్ళ అమ్మ ప్రేమతో వాళ్ళని ఇంటికి పిలిపించుకుంది. ఇంటికి పిలిపించుకొని పిల్లల్ని చాలా సంతోషంగా చూసి, సంతోషంగా నవ్వి, వాళ్ళతో సంతోషంగా గడిపిన తర్వాత వాళ్ళు నిజానికి శనివారం సాయంత్రమే హైదరాబాద్ వెళ్ళిపోతాం అనుకున్నారంట, లేదంటే ఆదివారం వెళ్ళిపోదాం అని ప్లాన్, 2-3 రోజులుగా ప్లాన్ చేసుకుంటూ వస్తున్నారు. కానీ ఆ అమ్మ బిడ్డల్ని వెంటనే తిరిగి సిటీకి పంపడానికి ఇష్టపడలేదు. బిడ్డ, మీ కాలేజ్ సోమవారం కదా, మార్నింగ్ ఉదయం వెళ్ళిపోతురు, కానీ Tandur నుంచి మనకు బస్సు ఉంది కదా, డైరెక్ట్ Tandur బస్సు ఎక్కేస్తే, తెల్లవారుజామున 4 గంటల బస్సు ఎక్కేస్తే మీరు హ్యాపీగా కాలేజీకి అందుకుంటారంటూ ఆ అమ్మ కన్విన్స్ చేసి ఆ పిల్లల్ని ఇంట్లోనే ఉంచుకుంది. ఆ ముగ్గురు పిల్లలు పాపం అమ్మతో ఉన్నారు, అమ్మ చెప్పిన మాట విన్నారు. ముగ్గురు నిజంగా ఆ ఫోటో చూడండి, బంగారు తల్లుల్లా ఉన్నారు, ఆ ఇంటికి లక్ష్మీదేవుల్లా ఉన్నారు. పెళ్లిలో తీసుకున్న ఫోటోలు ఇవన్నీ, ఆ ఫోటోలు మీకు మాకు ఇప్పుడు దొరికాయి, అవి మీకు చూపిస్తున్నాం. ఈ ముగ్గురు బంగారు తల్లులు ఇప్పుడు ఈ లోకంలో లేకుండా శాశ్వతంగా ఈ లోకాన్ని వదిలేసి వెళ్ళిపోయారు. బంగారు భవిష్యత్తు ఉన్నవాళ్ళు, కోటి విమెన్స్ కాలేజీలో డిగ్రీ చదువుతున్న ఇద్దరు అక్కా చెల్లెలు కావచ్చు. తనూష బీటెక్ చదివింది, ఎంబీఏ చదవాలని ఆశపడింది. ఆమె ఒక పార్ట్ టైం జాబ్ చేస్తుందంట నారాయణగూడ ఏరియాలో. అక్కడే కష్టపడుతూ చదువుకుంటూ ముందుకెళ్తుంది. చదువులతో ముందుకు వెళ్ళి చదువులతో బంగారు భవిష్యత్తును నిర్మించుకునే పనిలో ఉన్నారు ఈ ముగ్గురు అక్కా చెల్లెలు. పెద్దక్క పెళ్లి కోసం ఇంటికి వచ్చారు. ఒకసారి ఆ ఇంటి దగ్గర పరిస్థితిని చూడండి, మా స్క్రీన్ మీద చూడొచ్చు. ఆ ఇంటి ముందు ఇంకా పందిరి, పెళ్లి పందిరి ఇంకా చాలా స్పష్టంగా అలాగే ఉంది. ఈ పెళ్లి పందిట్లోనే ఎన్నో సంతోషాలు, ఎంతో మురిపాలు, ఎన్నో ఆనందాలు కొన్ని నిన్నటి దాకా కొనసాగాయి. ఇంకా చెప్పాలంటే ఈరోజు ఉదయం నిద్రలేచే వరకు ఆ ఇల్లు సంతోషాల గనిలా కనిపించింది, సంతోషాల వెల్లువలా కనిపించింది. ఆ సంతోషాలన్నింటినీ వదిలేసి హైదరాబాదు వైపు బతుకు కోసం, భవిష్యత్తు కోసం అడుగులు వేసేందుకు హైదరాబాదు వైపు ప్రయాణించిన ఆ ముగ్గురు అమ్మాయిలు దుర్మార్గంగా కేవలం రోడ్డు నిర్లక్ష్యం, ఒక టిప్పర్ డ్రైవర్ ఓవర్ స్పీడ్, ఈ కారణంగా తీరని ప్రమాదానికి గురై ఈ ముగ్గురక్కా చెల్లెళ్ళ జీవితం నాశనమైపోయింది. ఆ తండ్రి కలలు అక్కడే రక్తపు మడుగులో కుప్పకూలిపోయాయి.
ఓ తండ్రి కలలు కళ్ళ ముందే కూలిపోతే ఎలా ఉంటుంది? Tandur కు చెందిన ఆ తండ్రి పరిస్థితి ఇప్పుడు సరిగ్గా అలాగే ఉంది. 15 రోజుల కిందట ఆ ఇల్లు పెళ్లి సందడితో సంతోషంతో నిండిపోయింది. గత నెల 15వ తేదీన పెద్ద కుమార్తెకు పెళ్లి చేసి జీవితంలో ఒక పెద్ద బాధ్యతను పూర్తి చేసుకున్నానని ఆనందపడ్డాడు ఆ తండ్రి. పెళ్లి కల ఇంకా పూర్తిగా చెరిగిపోనే లేదు, సందడిగానే ఉంది ఆ వాతావరణం. నలుగురు పిల్లలను కన్న ఆ తల్లిదండ్రులు వారితో ఎంతో సంతోషంగా ఉన్నారు. ఇంతలోనే ఒక్క ప్రమాదం ఆ ఇంటిని, మూడు ఆశా కిరణాలను అమాంతం ఆర్పేసింది. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలంలో జరిగిన ఘోర బస్సు ప్రమాదంలో ముగ్గురు అక్కా చెల్లెలు చనిపోయారు. సోమవారం ఉదయమే ఆ తండ్రి ముగ్గురిని బస్సెక్కించి హైదరాబాద్ పంపుతూ బాయ్ చెప్పాడు. ఇంతలోనే దారుణం జరిగిపోయింది. కాలేజీకి వెళ్ళడానికి ఆర్టీసీ బస్ ఎక్కిన వారి ప్రయాణం శాశ్వతంగా తిరిగి రాని లోకాల వైపు వెళ్ళింది. ఆ ముగ్గురు అక్కా చెల్లెళ్ళు ఇప్పుడు శాశ్వత నిద్రలోకి సాగిపోయారు. నిజంగా ఈ ప్రమాదాన్ని, ఆ ముగ్గురు అక్కా చెల్లెల పరిస్థితిని గుర్తు చేసుకుంటే గుండె చెరువవుతుంది. మీకందరికీ తెలుసు ఆ ముగ్గురు అక్కా చెల్లెల పేర్లు. నందిని డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతోంది, అట్లాగే సాయి ప్రియ డిగ్రీ థర్డ్ ఇయర్ చదువుతోంది, తనుజ బీటెక్ చదువుతుంది. నందిని, సాయి ప్రియ మన కోటి ఉమెన్స్ హాస్టల్లో ఉంటున్నారు. ఎంతో బాగా చాలా నాన్న మాటల్లో వింటుంటే బాధ అనిపించింది. ఎందుకంటే చదువుల్లో నెంబర్ 1 సార్ నా కూతుళ్ళు, చదువుల్లో అద్భుతంగా ముందుకు సాగుతున్నారు. మొన్నే నా పెద్ద కూతురు పెళ్లి చేశాను. ఆ పెద్ద కూతురు పెళ్ళైన తర్వాత వాళ్ళు సిటీకి వచ్చారు, తిరిగి మళ్ళీ ఇంటికి ఒక్కసారి కూడా రాలేదు. వాళ్ళని చూడ్డానికి, అంటే ముగ్గురు బిడ్డలను చూడ్డానికి ప్రేమతో వాళ్ళ అమ్మ వద్దన్నా కూడా, చదువు పాడవుతుందని ఆ పిల్లలు వద్దన్నా కూడా వాళ్ళ అమ్మ ప్రేమతో వాళ్ళని ఇంటికి పిలిపించుకుంది. ఇంటికి పిలిపించుకొని పిల్లల్ని చాలా సంతోషంగా చూసి, సంతోషంగా నవ్వి, వాళ్ళతో సంతోషంగా గడిపిన తర్వాత వాళ్ళు నిజానికి శనివారం సాయంత్రమే హైదరాబాద్ వెళ్ళిపోతాం అనుకున్నారంట, లేదంటే ఆదివారం వెళ్ళిపోదాం అని ప్లాన్, 2-3 రోజులుగా ప్లాన్ చేసుకుంటూ వస్తున్నారు. కానీ ఆ అమ్మ బిడ్డల్ని వెంటనే తిరిగి సిటీకి పంపడానికి ఇష్టపడలేదు. బిడ్డ, మీ కాలేజ్ సోమవారం కదా, మార్నింగ్ ఉదయం వెళ్ళిపోదురు, కానీ Tandur నుంచి మనకు బస్సు ఉంది కదా, డైరెక్ట్ Tandur బస్సు ఎక్కేస్తే, తెల్లవారుజామున 4 గంటల బస్సు ఎక్కేస్తే మీరు హ్యాపీగా కాలేజీకి అందుకుంటారంటూ ఆ అమ్మ కన్విన్స్ చేసి ఆ పిల్లల్ని ఇంట్లోనే ఉంచుకుంది. ఆ ముగ్గురు పిల్లలు పాపం అమ్మతో ఉన్నారు, అమ్మ చెప్పిన మాట విన్నారు. ముగ్గురు నిజంగా ఆ ఫోటో చూడండి, బంగారు తల్లుల్లా ఉన్నారు, ఆ ఇంటికి లక్ష్మీదేవుల్లా ఉన్నారు. పెళ్లిలో తీసుకున్న ఫోటోలు ఇవన్నీ, ఆ ఫోటోలు మీకు మాకు ఇప్పుడు దొరికాయి, అవి మీకు చూపిస్తున్నాం. ఈ ముగ్గురు బంగారు తల్లులు ఇప్పుడు ఈ లోకంలో లేకుండా శాశ్వతంగా ఈ లోకాన్ని వదిలేసి వెళ్ళిపోయారు. బంగారు భవిష్యత్తు ఉన్నవాళ్ళు, కోటి విమెన్స్ కాలేజీలో డిగ్రీ చదువుతున్న ఇద్దరు అక్క చెల్లెలు కావచ్చు. తనూష బీటెక్ చదివింది, ఎంబీఏ చదవాలని ఆశపడింది. ఆమె ఒక పార్ట్ టైం జాబ్ చేస్తుందంట నారాయణగూడ ఏరియాలో. అక్కడే కష్టపడుతూ చదువుకుంటూ ముందుకెళ్తుంది. చదువులతో ముందుకు వెళ్ళి చదువులతో బంగారు భవిష్యత్తును నిర్మించుకునే పనిలో ఉన్నారు ఈ ముగ్గురు అక్క చెల్లెలు. పెద్దక్క పెళ్లి కోసం ఇంటికి వచ్చారు. ఒకసారి ఆ ఇంటి దగ్గర పరిస్థితిని చూడండి. మా స్క్రీన్ మీద చూడొచ్చు. ఆ ఇంటి ముందు ఇంకా పందిరి, పెళ్లి పందిరి ఇంకా చాలా స్పష్టంగా అలాగే ఉంది. ఈ పెళ్లి పందిట్లోనే ఎన్నో సంతోషాలు, ఎంతో మురిపాలు, ఎన్నో ఆనందాలు కొన్ని నిన్నటి దాకా కొనసాగాయి. ఇంకా చెప్పాలంటే ఈరోజు ఉదయం నిద్రలేచే వరకు ఆ ఇల్లు సంతోషాల గనిలా కనిపించింది, సంతోషాల వెల్లువలా కనిపించింది. ఆ సంతోషాలన్నింటినీ వదిలేసి